హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండి పీరియడ్స్ రెగ్యులర్గా రావు, ట్యాబ్లెట్ వేసుకుంటేనే మెడికేషన్ వస్తుంది. ఈరోజు నేను చూపించే సక్సెస్ స్టోరీలో ఈరోజు మన దగ్గర ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుని సక్సెస్ అయిన వాళ్ళల్లో ఈ అమ్మాయికి పీరియడ్స్ అసలు వచ్చేయే కాదు. సో బాగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది అని చెప్పడం జరిగింది. తనకి ఇవాళ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చింది, అంతా బాగుందమ్మా నీకు అంటే, నాకు అసలు నమ్మబుద్ధి వేయట్లేదు, నాకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది కదా, పీరియడ్స్ రాకపోయినా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా అని అడిగారు. సో అటువంటి అనుమానం ఉండి, అటువంటి డౌట్స్ ఉండి ప్రెగ్నెన్సీ రాదేమో మీకు అని అనుకునే వాళ్ళు ఉన్న వాళ్ళ కోసం ఈ వీడియో. పీరియడ్ ఇర్రెగ్యులర్గా ఉన్నా కూడా ప్రెగ్నెంట్ అవ్వచ్చా? నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. మీకు తెలిసిన వాళ్ళల్లో ఎవరికైనా పీరియడ్ ఇర్రెగ్యులర్గా ఉండి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారు, ప్రెగ్నెన్సీ రాదేమో అని స్ట్రెస్ తీసుకుంటున్నారు, లేదా మీకు Irregular పీరియడ్స్ ఉన్నా, మీ వైఫ్కి Irregular పీరియడ్స్ ఉన్నా, continue watching this video till the end. And if you're watching for the first time, please do subscribe to my channel and share my videos for more awareness about this content. అయితే పీరియడ్స్ ప్రతి ఒక్కరికి గడియారంలో ముళ్ళు 12ంటికి వచ్చినట్టుగా ప్రతి ఒక్కరికి కాన్స్టెంట్గా మంత్ క్యాలెండర్ డేట్ మారిపోయినట్టుగా ఎవ్రీ 30 డేస్కి ఒకసారి రావాలి అనేది లేదండి. So every one is unique. మన షర్ట్ సైజు, మన ఎలా అయితే మన బట్టల సైజు వేరీ అవుతుందో, కొంతమంది ఎత్తుగా ఉంటాం, కొంతమంది షార్ట్గా ఉంటాం, కొంతమంది లావుగా ఉంటాం, సన్నగా ఉంటాం, ఇట్లా మనకి ఎన్ని వేరియేషన్స్ ఉంటాయో హ్యూమన్ బీయింగ్స్లో, పీరియడ్స్లో కూడా అంతే వేరియేషన్స్ ఉంటాయి. సో కొంతమందికి 28 డేస్కి రావచ్చు, కొంతమందికి 30 డేస్కి రావచ్చు, కొంతమందికి 35 డేస్కి రావచ్చు, కొంతమందికి 2-3 మంత్స్కి కూడా రావచ్చు. సో ముఖ్యంగా ఈ పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ కన్నా కూడా ప్రెగ్నెన్సీ రావటానికి మనం చూసుకోవాల్సింది ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా, అండాశయం నుంచి గుడ్డు విడుదలవుతుందా లేదా. ఎందుకంటే ఎగ్గే స్టార్టింగ్ పాయింట్ ఒక బేబీ ఫామ్ అవటానికి. ఎగ్ కరెక్ట్గా రిలీజ్ అయినప్పుడు ఈ ఎగ్ నుంచి ప్రెగ్నెన్సీ రావటానికి ఛాన్సెస్ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు మేము ఫాలిక్యులర్ మానిటరింగ్ చేసి Ovulation కోసం చూసుకుని ఎగ్ రిలీజ్ అవ్వటం అనేది ఈవెన్ అప్ టు మ్యాక్సిమం 56-60 డేస్కి కూడా ఎగ్ రిలీజ్ అయిన వాళ్ళని నేను చూశాను. సో ఇక్కడ క్రూషియల్ పాయింట్ ఏంటంటే, మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మీకు Irregular పీరియడ్స్ ఉన్నప్పుడు మనం 1 year wait చేద్దాం, 2 years wait చేద్దాం, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుందేమో అనే దానికన్నా కూడా With in 6 months. ఎందుకంటే రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా ఇంటర్కోర్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు మనం ఏ మెడికేషన్స్ రాకుండా స్పాంటేనియస్గా ఎగ్ రిలీజ్ అయినా మీకు కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఒక 6 మంత్స్ వరకు ట్రై చేయండి. 6 మంత్స్లో మీకు ప్రెగ్నెన్సీ రావట్లేదంటే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని విజిట్ చేయండి. మోస్ట్ ఇంపార్టెంట్ కాజ్ ఇక్కడ హార్మోనల్ ఇంబ్యాలెన్స్. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని మనం simple life style changes, weight reduction process ఇవన్నీ చేసుకుని, డైటరీ చేంజెస్ ఇవన్నీ చేసుకోవటం వలన ఒక 90% వరకు కరెక్ట్ అయిపోతాయి. ఒక 10% మాత్రం యాజ్ ఎ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ మేము హార్మోనల్ మెడికేషన్స్, ఇంజెక్షన్స్ ఇవన్నీ పెట్టి ట్రై చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే దీనికి ఏమైందంటే ఈ ఇన్ని చాలా చోట్ల వెళ్ళి మెడికేషన్స్ వాడి ఎగ్ రిలీజ్ అవ్వటానికి వాడుకున్నారు, ఎగ్ రిలీజ్ అవ్వట్లేదు, లాప్రోస్కోపీ చేయించుకున్నారు, లాప్రోస్కోపీలో నీటి బుడగలు కరుగుతాయి అని చెప్పి చూశారు, అవ్వలేదు. తర్వాత కూడా మళ్ళీ మెడిసిన్స్ వాడుతున్నా, ఇంజెక్షన్స్ తీసుకున్నా ఆ ఎగ్ రిలీజ్ అవ్వట్లేదు, Ovulation రావట్లేదు. నా దగ్గరికి వచ్చారు. ఫస్ట్ సైకిల్లోనే ఒక 10 డేస్ ఆఫ్ ఇంజెక్షన్స్ పెట్టిన తర్వాత ఫస్ట్ సైకిల్లోనే తనకి మనకు Ovulation, ఆ ఎగ్స్ గ్రోత్ రావటం అనేది చూసాము. వాటిని మనం కలెక్ట్ చేసి ఎంబ్రియోస్ తయారు చేస్తే చాలా మంచి good quality best grade embryos రావటం జరిగింది. సో ఈ బెస్ట్ గ్రేడ్ ఎంబ్రియోస్ని ట్రాన్స్ఫర్ చేయంగానే ఫస్ట్ సైకిల్లోనే she conceive. So ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఎగ్ సరిగ్గా రిలీజ్ అవ్వటం లేదు అనే బ్లాకింగ్ ఫ్యాక్టర్, ఆ రూట్ కాజ్ని మనం డయాగ్నోస్ చేయటం వలన she is able to be successful. So you can listen to her how she is feeling today after she conceived.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ వైఎస్సి సెంటర్కు విజయవాడకు రావటము మరి చాలా గొప్ప సంతోషంగా ఉంది. ఎందుకంటే మా వివాహం జరిగి ఈ మార్చికి మళ్ళీ 16 సంవత్సరాలు అవుతాయి. మరి చాలా హాస్పిటల్కి వెళ్ళాము. మరి మేము కొత్తగూడెం, ఖమ్మం ఏరియాలో ఉండటం జరుగుతుందన్నమాట. చాలా హాస్పిటల్కి వెళ్ళాము, కొన్ని లక్షల రూపాయలు కూడా నష్టపోయాం. కానీ ఒకరోజు ఇట్లా యూట్యూబ్ చూస్తూ ఉంటే మేడం గారు ఇట్లా ఛానల్ ద్వారా మేము చూసామన్నమాట. చూసిన వెంటనే మేము మరి సెంటర్ రావడం జరిగింది. మరి మేడం గారు చక్కగా మమ్మల్ని రిసీవ్ చేసుకొని మరి చాలా వారి ప్రేమతో మమ్మల్ని మరి మీరు బాధపడబాకండి, మీకు చక్కగా మళ్ళీ ఈసారి ఖచ్చితంగా అవుతుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా స్టాఫ్ కానీ మమ్మల్ని అంతా ప్రేమతో రిసీవ్ చేసుకున్నారు. మరి మెడిసిన్ విషయంలో కానీ మరి వాళ్ళు చెప్పే అన్ని విధాలుగా మమ్మల్ని ఎంతగానో బలపరిచి మరి ఫస్ట్ టైమే మరి కన్సీవ్ అవటానికి మరి ఎంతగానో వారు తోడ్పడి ఉన్నారు. ఈ యొక్క హాస్పిటల్ రావడం ద్వారా నిజంగా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాము. మరి మా వల్ల ఎవరైతే ఇంకా సఫర్ అవుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో, మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క సెంటర్కి వచ్చినట్లయితే మీరు కూడా మా వల్లే సంతోషంగా ఉంటారని అనుకుంటున్నాను. మరి మేడం గారు కూడా చక్కటి విషయాలు ఒక క్లోజ్గా మంచిగా ఏ విషయంలో కూడా భయం లేకుండా అన్నీ కూడా ధైర్యంగా చెప్పినప్పుడు మేము చాలా సంతోషించాము. అదేవిధంగా మీలాంటి ఇంకా ఎవరైనా సఫర్ అవుతూ ఉంటే ఖచ్చితంగా విజయవాడ సెంటర్ రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. మా వైఫ్ కూడా మాట్లాడతారు.
నేను చాలా సంవత్సరాల నుంచి పిల్లలు లేక ఎంతో సఫర్ అయ్యానండి.
చాలా ఇబ్బంది పడ్డాను. చాలా మెడికల్ వాడాను, మెడికేషన్కి హాస్పిటల్కి తిరిగాను. ఎప్పుడు కూడా బాధపడటమే. ప్రతి నెల టెస్ట్ చేసుకున్నప్పుడు కూడా ఎప్పుడు కన్సీవ్ అవ్వాల, చాలా సఫర్ అయ్యాను. నాకు అసలు హోప్ లేదు. మా బంధువులందరూ కూడా ఇంకా నాకు పుట్టనేసి నిర్ధారణ జరిగిందండి. చాలా బాధలో అంటే ఇక్కడ యూట్యూబ్ ద్వారా నేను మేడం గారి హాస్పిటల్ ఇవన్నీ చూశాను. ఎలాగైనా వెళ్ళాలి అనేసి, అంటే నేను అంతకుముందు బాగా మనీ పరంగా ప్రాబ్లంతో ఉండేదాన్ని. అలాగే ఏదో ఒక రీతిలో ఇక్కడ రావాలని ఎంతో ఆశతో వచ్చాను. అలాగే నా పట్ల దేవుడు అంటే మంచి కార్యం <laughs> జరిగిందని నేను చాలా సంతోషంగా ఉందండి. ఈసారి నాకు దేవుడు అంటే పిల్లల విషయంలో నేను ఆశ లేదు, నాకు ఎప్పుడు హోప్ లేదు. కానీ ఈ హాస్పిటల్కి వచ్చాక అన్ని విషయాల్లో మంచిగా మెడికల్ విషయంలో కానీ డైట్ విషయం, డైట్ ఫాలో అయ్యా మంచిగా, మేడం గారు చెప్పినట్లుగా డైట్ ఫాలో అయ్యా. మెడికల్ కూడా టైం టు టైం అన్ని టైంకి తీసుకోవటం అన్నీ మంచిగా జరిగాయండి. అలాగే ఎవరైతే ఇంకా నా అలాగే పిల్లలు లేక బాధపడుతున్నారో మీ అందరికీ కూడా ఇలాంటి మంచి దాన్ని అంటే ఎంచుకోవటంలో ఉంటుంది కాబట్టి హాస్పిటల్స్ అంటే నేను గతంలో అనేక హాస్పిటల్కి వెళ్ళాను, అక్కడ ఏం ప్రయోజనం లేదు. మంచి హాస్పిటల్ చూసుకోవటం అనేది మనకి మనం నష్టం పోకుండా చూసుకోవాలి కాబట్టి ఇలాంటి మంచి కేర్ ఉన్న హాస్పిటల్కి రావస్తే మీకు కూడా మంచి ఫలితం ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మనస్ఫూర్తిగా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే నేను చాలా శ్రమ పడ్డాను. ఆ శ్రమలో ఇక సంతోషాన్ని తట్టుకోలేనటువంటి, ఇది నాకేనా నిజమేనా అని ఎన్ని టెస్టులు చేస్తున్నప్పటికీ ఇది నిజమేనా అనిపిస్తుంది. ఇప్పుడు ఈరోజు స్కాన్ కూడా మంచిగా వచ్చింది. అన్నీ అది చూసినప్పుడు ఇంకా సంతోషం అనిపించింది. మీరు కూడా ఇలాంటి మంచి హాస్పిటల్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము ఈ 16-17 సంవత్సరాలలో చాలా మేము మనుషుల ద్వారా ఎదుర్కొన్నాము. మరి మా దగ్గర వాళ్ళే ఇక వీళ్ళు పుట్టకపోవచ్చు, వీళ్ళు పుట్టరు అని చెప్పేసి చాలామంది మరి అనటం జరిగింది. మరి వీళ్ళ అమ్మగారు కూడా ఇక పుట్టరు, ఇక లేకపోతే చెల్లి వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, అన్నయ్య వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, మరి వాళ్ళతో మీరు సంతోషించండి అన్నట్లుగా చాలాసార్లు మరి అనటం జరిగింది. మరి కానీ ఈరోజు మరి మాకు కలగటం చాలా సంతోషంగా ఉంది. నేను అనుకుంటాను మొదటిగా మరి ఈ యొక్క మరి ఐవీఎఫ్ రావటము ఇంతవరకు ఏ డాక్టర్ కూడా మాకు చెప్పలేదు. మీరు కంటిన్యూషన్గా వెళ్తున్న కొద్దిగా మందులు వాడిస్తున్నారు కానీ కరెక్ట్గా మీకు ఇది ప్రాబ్లం అని చెప్పేసి మాతో ఎవరు కూడా సోషల్గా పంచుకోలేదు. కానీ వెళ్తుంటే మందులు రాస్తూ ఉన్నారు, వేలు వేలు లక్షలు రాస్తున్నారు, కానీ కరెక్ట్గా మమ్మల్ని మరి ఈ ప్రాబ్లం మీరు ఉన్నారు, ఈ సెంటర్కి ఇలా చేస్తే బాగుంటుందని ఎవరు చెప్పలేదు. కానీ మేము యూట్యూబ్లో చూసాం మేడం గారిది, చూసినప్పుడు మాకు చాలా మంచిగా అనిపించింది. వెళ్ళాలన్న ఆశతో వచ్చాము. వచ్చినప్పుడు కూడా చక్కగా మమ్మల్ని రిసీవ్ చేసుకొని ఈ విధంగా చేస్తే బాగుంటుంది, మా ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఆ రోజు మేడం గారు చెప్పాం.
ఇట్లా పీరియడ్స్ రావట్లేదు మేడం గారు అని చెప్పేసి మాకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చెప్పినప్పుడు మరి వారు చక్కగా మమ్మల్ని రిసీవ్ చేసుకొని ఏ విధంగా ట్రీట్మెంట్ చేస్తే ఎలా ఉంటుందో చెప్పేసి వారి నిజంగా అవగాహనతో మరి మాకు వైద్యం చేయడం జరిగింది. మరి చక్కగా ఈరోజు మరి 16-17 సంవత్సరాల తర్వాత మరలా మేము ఇట్లా విధంగా మరి ఒక బిడ్డను కలిగి ఉండటం చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఈ 16-17 సంవత్సరాల్లో మేము చాలా మాటలు ఎదుర్కొన్నాము. మరి స్నేహితుల ద్వారా ఎదుర్కొన్నాము, మరి బంధువుల ద్వారా ఎదుర్కొన్నాము. లేకపోతే ఏదైనా స్థలాలకు వెళ్ళినప్పుడు మాకు పిల్లలు లేరని చెప్పడానికి కొంచెం మేము ఇబ్బంది పడ్డాము. మరి ప్రత్యేకంగా అడుగుతుండే వాళ్ళు మీకు ఎంతమంది పిల్లలు అన్నప్పుడు కొంచెం అది చెప్పడానికి మేము చాలా బాధపడుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. మరి మరి ఈ యొక్క మరి బాధలన్నింటిలో నుంచి మరి ఈ సంవత్సరం బయటకు రావడానికి మరి 2023లో మేము ఈ సెంటర్కు రావడం జరిగింది. మరి మేడం గారు రిసీవ్ చేసుకొని చక్కగా వైద్యం జరిగించి మరి ఈరోజు ఈ సంతోషానికి కారణం నిజంగా చెప్పాలంటే మేడం గారు. అదేవిధంగా మరి ఈ సెంటర్ కూడా చక్కగా మరి స్టాఫ్ కూడా మంచి రిసీవ్ చేసుకోవటం కానీ మంచి హాస్పిటల్ అని చెప్పగలుగుతా ఉన్నాను. ఎందుకోసం అంటే మేము చాలా హాస్పిటల్కి వెళ్ళాం. మరి కొత్తగూడెం ఏరియా కావచ్చు, ఖమ్మం ఏరియా కావచ్చు, తెలుగు ప్రాంతాలు చాలా ఏరియాలకు వెళ్ళాం. కానీ మరి ఇక్కడ మేము చాలా మరి మరి రిసీవింగ్ కానీ చెప్పడం కానీ తెలియని విషయాలు అర్థమయ్యేటట్టు చెప్పడం కానీ ఇవన్నీ కూడా చాలా సంతోషం అనిపించిందండి. ఈ 16-17 సంవత్సరాల్లో కూడా మేము చాలా మనుషుల ద్వారా ఎదుర్కొన్నాం. కానీ ఈరోజు అందరికీ ఒకటి చెప్పగలం. ఒకవేళ మమ్మల్ని ఎవరైనా చాలా మంది అడుగుతున్నారు కన్సీవ్ అయినప్పుడు ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళాలి చెప్పినప్పుడు మేము కూడా చెప్తూ ఉన్నాం, ఫలానా సెంటర్ ఫలానా హాస్పిటల్ మేడం గారు చక్కటి వైద్యం చేస్తున్నారు అని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఎవరైనా ఈ విధంగా బాధపడుతున్నట్లయితే మీరు కూడా సంప్రదించండి. ఖచ్చితంగా మీ పట్ల కూడా ఒక మంచి కార్యం జరుగుతుందని అనుకుంటున్నాను.
కంగ్రాచులేషన్స్ అండి. ఇది మీది స్కాన్ వల్ల 6 వీక్స్ బాగుంది, హార్ట్ బీట్ అంతా కూడా ఆల్ గుడ్ అండి. Wish you all the best.
Thank you.
Thank you.